హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే క్వాలిటీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన షార్ట్ నోట్స్, రివిజన్ నోట్స్ కావచ్చు, ఇంపార్టెంట్ నోట్స్ కావచ్చు, ఇవన్నీ మీకు ఎప్పటికప్పుడు Zafar Education వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా టీజీ టెట్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్, అదేవిధంగా టీజీ డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో అది మీరు తీసుకోవాలనుకున్న వారు డిఎస్సి టెస్ట్ సిరీస్ ఆల్రెడీ అందుబాటులో ఉంది యాప్లో. అదేవిధంగా టీజీ టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఏప్రిల్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా ఇస్తాం మిత్రమా మేము. సో ఆ టైం టేబుల్ ప్రకార ప్రకారము మీరు forty five to fifty days దాన్ని ఫాలో అయినట్లయితే మీకు కంప్లీట్గా సిలబస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. డైలీ టాపిక్ వైజ్ ఎగ్జామ్ రాసినట్లయితే మీకు ఒక అవగాహన వస్తుంది. టెట్కి ఎంత అవసరమో అంత అందించే ప్రయత్నం చేస్తాము. ప్రతి క్వశ్చన్ మీకు రివిజన్ రివిజన్ అయ్యేటట్టు ఉంటుంది. ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో మనకు లాస్ట్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి, ఆ విధంగా క్వశ్చన్ యొక్క ఫ్రేమింగ్ ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో యాప్ యొక్క టెస్ట్ సిరీస్ యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి మిత్రమా. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పదిహేను నుంచి టెట్ అప్లికేషన్లు ఈ నెల ముప్పై వరకు అయితే ఆ దరఖాస్తుకు అవకాశం ఉంది. ఒక పేపర్కి ఏడు వందల యాభై. సో అదేవిధంగా రెండు పేపర్లు రాస్తే వెయ్యి రూపాయలు. జూన్ పదిహేను నుంచి ముప్పై మధ్యలో టెట్ పరీక్షలు. సో ఇది కొద్ది ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మూడో టెట్ అయితే, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మూడవ టెట్. మీకు test series app link WhatsApp group మన కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. వాట్సాప్ గ్రూప్ లింక్ లింక్ కిందనే టెస్ట్ సిరీస్ యాప్ లింక్ కూడా ఉంటుంది. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, యాప్ కూడా డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. టీజీ టెట్ టెస్ట్ సిరీస్ కూడా మీకు ఈ మంత్ ఏప్రిల్ ఫిఫ్టీన్ నుండి స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ క్వాలిఫై మార్క్స్ మీ అందరికీ తెలిసినటువంటిది. సో జనరల్ జనరల్ అభ్యర్థులకు నైంటీ మార్క్స్ రావాలి, బీసీలకు seventy five, S C S T P H వాళ్ళకు ఫార్టీ పర్సెంట్ అంటే ఆ సిక్స్టీ మార్క్స్ వస్తే మీరు క్వాలిఫై అవుతారు. సో టెట్ అప్లికేషన్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి, ఎలాంటి తప్పులు చేయకండి మిత్రమా. ప్రతిసారి <clears throat> mistakes అవుతూ ఉంటాయి. ఈసారి తప్పులు లేకుండా చూడండి. ఎగ్జామ్ ఈ జిరాక్స్ సెంటర్ వాళ్ళ దగ్గర మీరు దగ్గర ఉండి ప్రతిదీ చూస్తూ ఒకటికి రెండు సార్లు చూసి సబ్మిట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మిస్టేక్స్ అయిన తర్వాత అదో మెంటల్ టెన్షన్ తోటి మనము చదవడం అనేది కాదు కాబట్టి అప్లికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్రశాంతంగా ప్రతిదీ ఒకటికి రెండు సార్లు చూసిన తర్వాతనే సబ్మిట్ చేసే ప్రయత్నం చేయండి. జిరాక్స్ సెంటర్ వాళ్ళని నమ్మి వారు ఫాస్ట్గా కొడుతున్నారు, దాంట్లో స్పెల్లింగ్ మిస్టేక్స్, క్యాస్ట్ మిస్టేక్స్ ఏది ఉన్నా రీచెక్ చేసుకోండి. వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోండి. మీరే స్వయంగా చూసిన తర్వాతనే సబ్మిట్ చేసే ప్రయత్నం చేయండి.
సో ఇక్కడ మనకు టెట్ ఎగ్జామ్ మీకు ఏం కొత్త ఏం కాదు, టెట్ సిలబస్లో ఎలాంటి మార్పులు లేవు, యాజ్ it is ఉంటాయి అన్నీ. సో మీకు ప్రతి మొన్నటిదాకా చదివారు, ఇప్పుడు చదువుతూ ఉన్నారు కాబట్టి చాలా ఈజీగా మీరు రాసుకోవచ్చును. అదేవిధంగా డైలీ టాపిక్ వైజ్ చదువుతూ ఎగ్జామ్ రాస్తూ ప్రాక్టీస్ చేయండి, మంచి స్కోర్ వస్తుంది. ఈసారి టెట్ పేపర్ గత టెట్లో గత టెట్ పేపర్ చాలా టఫ్ ఉండే, ఈసారి టెట్ పేపర్ ఎలా వస్తుందో తెలియదు కాబట్టి ఈజీ వచ్చినట్లయితే మంచి స్కోర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. డిఎస్సిలో టెట్ స్కోర్ అనేది చాలా కీలకంగా ఉంటుంది. సో గత డిఎస్సిలో మనం చూసాం కాబట్టి దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. జూలై ఇరవై రెండున ఫలితాలు రిలీజ్ చేస్తామని చెప్పడా చెప్పారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రెండో విషయం, ఇక్కడ డిఎడ్ అండ్ బిఎడ్ చేసినటువంటి మిత్రులు ఎవరైతే ఫైనల్ ఇయర్స్ ఫోర్త్ సెమ్లో ఉన్నారో ఫోర్త్ సెమ్ రాసేటువంటి బిఎడ్ అభ్యర్థులు కూడా టెట్ ఎలిజిబుల్ ఉంటారు. అదేవిధంగా డిఎడ్ సెకండ్ ఇయర్ చేస్తున్న మిత్రులు కూడా అపియరింగ్ అనే అప్లికేషన్లో పెట్టుకొని మీరు కూడా టెట్ రాసుకునే అవకాశం అయితే ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ డిఎస్సి త్వరలో త్వరగా డిఎస్సిపై నిర్ణయం తీసుకోవాలని అభ్యర్థులు అయితే అంటున్నారు. టెట్ నోటిఫికేషన్ జారీ చేసినందున ప్రభుత్వం త్వరగా డిఎస్సిపై కూడా నిర్ణయం తీసుకోవాలని రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే ఒక ప్రకటనలో తెలిపారు. ఫిబ్రవరిలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని ప్రభుత్వం గతంలో ప్రకటించిందని, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ సమస్య కూడా పరిష్కారమైనందున త్వరగా డిఎస్సి నిర్వహణపై నిర్ణయం తీసుకుని పదోన్నతులు, పదవీ విరమణ ఖాళీలను జతచేసి పదివేల పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలని విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. సో దాదాపుగా పదివేలు పైన నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి మంచి పోస్టులు ఉండే అవకాశం ఉంది ప్రతి జిల్లాలో. జాబ్ క్యాలెండర్ ప్రకారము టెట్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మిగతా నోటిఫికేషన్లు కూడా వస్తాయి మిత్రమా. ఎస్సీ వర్గీకరణ ఆమోదం కూడా తెలిపింది. ఆ ఉత్తర్వులు కూడా మండే వరకు వచ్చేస్తాయి. సో ఉత్తర్వులు వచ్చిన వెంటనే ఆ గెజిట్ టీజీపీఎస్సీ సంబంధించిన నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతాయి. దాని తర్వాత ఎడ్యుకేషన్కి సంబంధించి విద్యాశాఖకు సంబంధించి కావచ్చు, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించిన నోటిఫికేషన్లు ఆ జూలై తర్వాత జూన్ జూలైలో రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. మీరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. జిల్లాకు ముప్పై బడుల్లో ప్రీ ప్రైమరీ, అంగన్వాడీ కేంద్రాలు ఉన్న పాఠశాలల ఎంపిక, విద్యా వాలంటీర్ల నియామకం, చిన్నారుల కిట్. ఇక్కడ చూడండి, అంగన్వాడీ కేంద్రాలకు మహిళా శిశు సంక్షేమ శాఖ పరిధిలో ఉన్న ప్రీ ప్రైమరీ విద్యా శాఖ గురించి గుర్తింపు లేనందున చిన్నారులు ఎటువంటి సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. సో విద్యాశాఖలో ప్రీ ప్రైమరీ తరపున కూడా సర్టిఫికేట్లు ఇచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే విద్యాశాఖ నుంచి ఏం చేస్తారంటే, ప్రస్తుతం చిన్నారులకు అంగన్వాడీ టీచర్లు విద్యా బుద్ధులు నేర్పుతున్నారు. వారి విద్యార్హత ఇంటర్మీడియట్, దానికి తోడు ఊర్లోని కావడంతో తల్లిదండ్రులు తమ పిల్లల్ని పంపేందుకు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. కాబట్టి ఒకవేళ పంపిన ఒకటో తరగతి వరకు వచ్చేసరికి ప్రైవేట్ పాఠశాలలకు పంపిస్తున్నారు. క్రమంలో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రవేశపెట్టిన పాఠశాలలో అంగన్వాడీ కేంద్రాలను విద్యాశాఖలో బలోపేతం చేయనుంది. అందుకు విద్యా వాలంటీర్లను నియమించాలని విద్యాశాఖ భావిస్తుంది. వారు ఇంటర్తో పాటు డిఈడి చదివి ఉంటారు, ఇంకా టెట్ పాస్ అయి ఉంటారు. చిన్నారులకు విద్యాశాఖ నుంచి ముఖ్యమంత్రి పేరిట కిట్ ఇవ్వాలని భావిస్తున్నారు. రైట్, ఇది చాలా మంచి నిర్ణయం. ఈ విద్యా వాలంటీర్లను తీసుకొని ఇన్ ఫ్యూచర్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎలా అయితే డిఎస్సి ద్వారా టీచర్ని రిక్రూట్మెంట్ చేస్తున్నా ఇన్ ఫ్యూచర్లో ఈ విధంగా అది మారబోతుంది. కాబట్టి ఇంటర్ డిఎడ్ అండ్ బిఎడ్ చేసిన వారికి కూడా అర్హత అవకాశం ఇచ్చినట్లయితే చాలా బెటర్గా ఉండే అవకాశం ఉంది. సో ఇక్కడైతే డిఎడ్ అని మెన్షన్ చేయడం అయితే జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక విద్యా హక్కు చట్టం అమలుపై ఇరవై ఒకటిలోగా అఫిడవిట్ సమర్పించండి హైకోర్టు అయితే చెప్పడం అయితే జరిగింది. సో తప్పకుండా దీనికి సంబంధించిన ఈ విద్యా హక్కు చట్టం ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పేద పిల్లలకు సీట్స్ ఇవ్వాలి. సో దానికి సంబంధించిన అంశం అనేది నడుస్తూ ఉంది. సో మీరు మాత్రము కంటిన్యూ ప్రిపరేషన్లో నెక్స్ట్ రాబోయే అంగన్వాడీ టీచర్స్కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కూడా డిఎడ్ అండ్ బిఎడ్ చేసిన వారితో తీసుకున్నట్లయితే వారికి మంచి ఉపాధి కల్పించినట్లు, ఉద్యోగం వచ్చినట్లు ఉంటుంది, నిరుద్యోగిత తగ్గుతుంది, ఆటోమేటిక్గా పిల్లలకు కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది. ఇది చాలా మంచి నిర్ణయం అని చెప్పాలి. సో ఈ విద్యా వాలంటీర్లను తీసుకున్న తర్వాత డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకున్నట్లయితే చాలా బెటర్గా వారికి కూడా మంచి అంటే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ పిల్లలకు అందుతుంది, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు లభించినట్లు ఉంటాయి. కాబట్టి సో ఆ విధంగా ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా మనకు జాబ్ మేళకు పోటెత్తిన నిరుద్యోగులు వరంగల్లో తొక్కిసలాట ముగ్గురు మహిళలకు గాయాలు. నిన్న వరంగల్లో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. యాభై కంపెనీలు రెండు వేల ఉద్యోగాలతో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు ఫుల్ ప్రచారం చేశారు. కానీ ఏర్పాట్లు మాత్రం చేయలేదు. సో దానివల్ల ఎక్కువ మంది నిరుద్యోగులు వచ్చారు, తొక్కిసలాట జరిగిందని చెప్తున్నారు. మొత్తానికి ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారనేది మనకైతే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ నిరుద్యోగత శాతం ఎక్కువ ఉంది. సో ఈ పోటీ ప్రపంచంలో మనం తట్టుకోగలగాలి అంటే, ఈ డిఎస్సీలు కూడా జాబ్ సాధించాలి అంటే తప్పకుండా మీరు డైలీ కంటిన్యూ ప్రిపరేషన్ ఉంటే డైలీ ఎగ్జామ్స్ రాస్తూ, టాపిక్ వైజ్ చదువుతూ, ఎగ్జామ్ రాస్తూ, ప్రాక్టీస్ చేస్తూ, నెంబర్ ఆఫ్ టైం రివిజన్ చేస్తూ ఉన్నట్లయితేనే మీరు తప్పకుండా ఈ పోటీ ప్రపంచంలో తట్టుకొని ఉద్యోగాన్ని సాధించగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్క డిఎడ్ అండ్ బిఎడ్ అభ్యర్థులు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. Zafar Education ఎప్పటికీ సపోర్ట్గా ఉంటుంది. గత డిఎస్సిలో ఉంది, మొత్తం టెట్లో ఉంది, నెక్స్ట్ రాబోయే టెట్ అండ్ డిఎస్సి కావచ్చు, ఇంకా రాబోయే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి Zafar Education సపోర్ట్ ఉండే ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా T G test series April fifteen నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు దాన్ని అవసరం ఉన్నవారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా తీసుకొని రాసినట్లయితే ఫిఫ్టీ డేస్లో మీ సిలబస్ అంతా కంప్లీట్ అవుతుంది. డైలీ టెస్ట్ రాసుడు, మళ్ళీ చదవడం, టెస్ట్ రాయడం. సో ఇలా చేయడం ద్వారా మీకు నెంబర్ ఆఫ్ టైం రివిజన్ అవుతుంది, టెస్ట్ కూడా నెంబర్ ఆఫ్ టైం రాసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో గమనించే ప్రయత్నం చేయండి. సో మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అందించండి. Thank you, thank you so much.